పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. ఏమండి, మరి ఇప్పుడు నా మిత్రులు అందరూ రాష్ట్ర స్థాయి సచివాలయ ఎంప్లాయీల అసోసియేషన్ నాయకులందరూ ఒకరి తర్వాత ఒకరు మాట్లాడిన విధంగా కొత్త తొలిసారి మేము ఈ యొక్క సచివాలయ కమ్యూనిటీ ఏదైతే లక్షా ముప్పై ఐదు వేల మంది ఉన్నారో వాళ్ళందరినీ ఏకతాటి మీద అసలు వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళ యొక్క లాగింగ్స్ ఏంటి అనేది మేము అర్థం చేసుకోవడానికి నాయకులుగా ఈ రోజు కలవడం అనేది జరిగింది. ఇంతకు ముందు కొన్ని మీటింగ్స్ లో మేము కలిసినా మీరు కూడా కవర్ చేశారు, బట్ యాక్చువల్ ఇష్యూస్ అనేవి రెక్టిఫై అవ్వాలి. సో అసలు మాలోనే ఏమైనా లోపాలు ఉన్నాయా ఏంటి, why government is looking at different view towards us? Government తప్పటం కాదు, మాలో ఏమైనా ఉన్నాయో సవరించుకోవడానికి మేము గ్యాదర్ అవ్వడం జరిగింది. చాలా విషయాలు మేము నోట్ చేసుకోవడం జరిగింది. I definitely ఈ రోజు మేము స్ఫూర్తిదాయకంగా సంతోషంగా చెప్పేది ఏంటంటే, భవిష్యత్తులో ఇంప్రూవైజ్ చేసుకుని టీచర్లకు ఎటువంటి బలం ఉందని గవర్నమెంట్ గ్రహిస్తుందో అలా మేము కూడా you know మమ్మల్ని కూడా గవర్నమెంట్ గ్రహిస్తుందని ఖచ్చితంగా మేము చెప్పగలుగుతున్నాం భవిష్యత్తులో. So we're going to uplift our self esteem with this unitedness. ఇదే అండి. So that is one thing.
ఒక్క మాట అయితే గట్టిగా చెప్తామండి, ప్రభుత్వానికి కానీ మీడియా వారికి కానీ ప్రజలకు కానీ సచివాలయ ఉద్యోగులు యూనిటీ లేదు అనే భావాన్ని పూర్తిగా మేము వచ్చే నెలలో పోగొడతాము.
పోగొట్టడమే పోగొట్టడమే మా యొక్క ఈ మీటింగ్ యొక్క లక్ష్యము. Because మేము లక్ష ముప్పై ఐదు వేల మంది నిరంతరం ప్రజలకి దగ్గరలో, అతి దగ్గరలో ఉండే రాష్ట్రంలో రాష్ట్రంలో ఎవరైనా సర్వీస్ చేస్తున్నారని అంటే ఇళ్ల దగ్గరికి వెళ్ళి చేసేది మేమే కనుక we need that self esteem. ఆ రికగ్నిషన్ ప్రభుత్వం నుంచి ఆ యొక్క గౌరవము మిగిలిన కమ్యూనిటీస్ కి ఎలాగున్నాయో అది కావాలనేది మేము కోరుకుంటూ ఈ విధానంలో మేము వర్కౌట్ చేయడానికి వెళ్తున్నాం.
మేము
సెకండ్ థింగ్, నా కలీగ్స్ చెప్పినట్టుగా మేము మండల స్థాయి అధికారులం.
మేము.
సభను జయప్రదం చేయండి. పన్నెండో తారీఖు జరగబోయే ఆత్మగౌరవ సభను వర్ధిల్లాలి సచివాలయ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సచివాలయ ఉద్యోగుల ఐక్యత.